అందరికీ నమస్కారం. నేను మీ శ్రీదేవి. ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మన స్టోర్లో ఒక కొత్త ప్రోడక్ట్ని తెప్పించానండి. దాని గురించి ఈరోజు తెలుసుకుందాము. మనం పుట్టిన పిల్లలకి ఈ జనరేషన్లో చాలా కేర్ తీసుకుంటూ వాళ్ళ కోసం మంచి మంచి సోప్స్, క్రీమ్స్ అండ్ లోషన్స్ ఇలా మంచి మంచి ప్రొడక్ట్స్ తీసుకుంటున్నారు. దానికోసం ఎంతో అమౌంట్ కూడా ఖర్చు పెడుతున్నారు. కానీ మీరు యూజ్ చేస్తుంది వాళ్ళకి కెమికల్ ప్రొడక్ట్స్. ఇప్పుడంటే మీరు ఇలాంటి ప్రొడక్ట్స్ అనేది మీ పిల్లలకి యూజ్ చేస్తున్నారు. కానీ ఒకప్పుడు పిల్లలు చర్మం అందంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఏం యూజ్ చేశారో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది సోమిడి చెక్క అండి. సో ఈ చెక్కని పిల్లలకి స్నానం చేపించే వాటర్లో ఈ వాటర్ బాయిల్ చేసి మిక్స్ చేసి యూజ్ చేస్తారనమాట. ఈ వాటర్ యూజ్ చేయడం వల్ల పిల్లలు చాలా అందంగా ఉంటారనమాట. మంచి రంగు వస్తారు, చాలా స్కిన్ అనేది ఆరోగ్యంగా ఉంటుంది. ఈ వాటర్ని పిల్లలకి యూజ్ చేసేవాళ్ళు. అలాగే ఈ వాటర్ని పిల్లలు ఎదుగుదల లేకుండా ఉన్న పిల్లలకు కూడా, అంటే పుట్టినప్పటి నుంచి వన్ మంత్ అంటే వన్ మంత్లో ఎలా ఉన్నారో సెకండ్ మంత్లో కూడా అలాగే గ్రోత్ లేకుండా, పిల్లలు యాక్టివ్గా లేకుండా ఇలా ఎవరైతే ఉండేవాళ్ళో వాళ్ళ కోసం కూడా స్పెషల్గా ఈ సోమిడి చెక్క అనేది వాడేవాళ్ళు. ఈ జనరేషన్లో ఎక్కువగా పిల్లలకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయండి. అండ్ రీసెంట్గా చాలా మంది customers ten years, five years, fifteen years అసలు చాలా మందికి ఎగ్జీమా, సోరియాసిస్, స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చి చాలా హాస్పిటల్స్ తిరిగి తిరిగి అలిసిపోయి మందులు వాడి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కానీ ఇది మీరు మీ పిల్లలకి ప్రతిరోజు కనుక స్నానం చేపిస్తే, ఈ వాటర్తో, ఈ సోమిడి చెక్క వాటర్తో మీరు స్నానం చేపిస్తే వాళ్ళు అందంగా ఉంటారు. అలాగే ఆరోగ్యంగా వాళ్ళకి ఎలాంటి చర్మ సంబంధి సంబంధించిన రోగాలనేది రాకుండా కూడా హెల్తీగా ఉంటారండి. సో ఇది చాలా మంచిది పిల్లలకి. అండ్ పిల్లలకి అంటే పుట్టినప్పుడు మనం వాళ్ళకి ఏదైనా స్పెషల్గా కేర్ తీసుకుంటాం కాబట్టి పిల్లలకి యూజ్ చేస్తూ ఉంటాము. బట్ ఇది పిల్లలకే కాదండి, మన పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా వస్తున్నాయి. అండ్ గ్లోయింగ్ అనేది తగ్గిపోయి వాళ్ళు చిన్న ఏజ్లోనే పెద్దవాళ్ళలాగా కనిపించడం, ఇలాంటి డిఫరెంట్ స్కిన్ ప్రాబ్లమ్స్కి ఈ సోమిడి చెక్క కూడా చాలా ఉపయోగంగా మనకి హెల్ప్ అవుతుంది. అసలు దీన్ని ఎలా వాడతారో ఇప్పుడు నేను ఒకసారి వీడియో చేస్తాను, చూడండి.
ఇలా మనం వాటర్లో ఒక పది నిమిషాలు ఉంచితే ఈ చెక్కలో ఉన్న వాల్యూస్ అన్నీ వాటర్లోకి వచ్చి ఇదిగోండి కలర్ చూసారా ఎలా చేంజ్ అయిపోయిందో. సో దీన్ని మీకు ఇంకా బెటర్ రిజల్ట్ కోసం మీరు ఈ వాటర్ని స్టవ్ మీద బాయిల్ చేస్తే ఇంకా మంచిగా ఉంటుందండి. ఒకవేళ మీకు టైం ఉంటే కనుక స్టవ్ మీద బాయిల్ చేసి ఈ వాటర్ని మనం పిల్లలకి స్నానం చేపించే నీటిలో కలిపితే మాత్రం చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా ప్రతిరోజు కూడా పిల్లలకి స్నానం చేపించండి, వాళ్ళ స్కిన్ అనేది అందంగా ఆరోగ్యంగా ఉంటుందండి. మీరు ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే herbal and co dot in వెబ్సైట్లో ఆర్డర్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కూడా WhatsApp మెసేజ్ చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ మీద బాయిల్ చేసి చూపిస్తాను. జస్ట్ మీరు ఒక గిన్నెలో వాటర్ పోసి ఇట్లా చెక్కని ఒక రెండు నిమిషాలు బాయిల్ చేస్తే చాలు, ఇలా మంచి రంగు వస్తుంది. ఈ వాటర్ని స్నానం చేపించే బకెట్లో కలిపేసి ప్రతిరోజు స్నానం చేపిస్తే మంచిది. ఈ సోమిడి చెక్క దీన్ని అంటే మన కస్టమర్స్ కోసం అని చెప్పి చాలా ట్రై చేశానండి, బట్ దొరుకుతుంది కానీ అది క్వాలిటీ అయితే బాగాలేదన్నమాట. సో ఇది రీసెంట్గా మన కస్టమర్ ఒకళ్ళు వాళ్ళకి తెలిసిన చోట అవైలబిలిటీ ఉంది, అంటే ఫారెస్ట్ దగ్గర అవైలబిలిటీ ఉందని చెప్పారు. సో వాళ్ళని చాలా రిక్వెస్ట్ చేసి సో ఇది తీసుకొచ్చి మన స్టోర్లో సేల్ చేస్తున్నామండి. చాలా మంచిది పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి, వాళ్ళ స్కిన్ అందంగా ఆరోగ్యంగా ఉండడానికి చాలా మంచిదండి. కంపల్సరీ మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. Thank you.